ఆరు గ్యారంటీల్లో రెండు అమలు చేశామని Congress ప్రభుత్వం గవర్నర్తో అబద్ధాలు చెప్పించిందని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఆరు గ్యారంటీల్లో మొత్తం పదమూడు అంశాలున్నాయన్నారు. మహాలక్ష్మి పథకంలో మూడు అంశాలుంటే ఒకటి అమలు చేసి మొత్తం గ్యారంటీనే అమలు చేశామని చెప్పడం సబబు కాదన్నారు హరీష్ రావు.
అందులో ఏం చెప్పారు గవర్నర్ గారి చేత? రెండు గ్యారంటీలు అమలు చేశాము, ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. ఇది మహాలక్ష్మి కింద మూడింటిలో ఒకటి మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఆరు గ్యారంటీల్లో ఒకటి మహాలక్ష్మి. మహాలక్ష్మిలో ఏమున్నాయి? ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు. ఈ మూడు అమలు చేస్తే ఒక గ్యారంటీ అమలైనట్టు లెక్క. కానీ మూడిట్లో ఒకటి మాత్రమే చేసి ఒక గ్యారంటీ అమలైందనేటువంటి ఒక అర్ధసత్యాన్ని గవర్నర్ చేత పలికించడం ఇది చాలా దురదృష్టకరం. ఈ యొక్క శాసనసభ ప్రతిష్టను, గవర్నర్ గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా ఈ ప్రసంగాన్ని తయారు చేశారు.